జనసేన పార్టీ నాయకులు పవన్ కళ్యాణ్ అభిమానుల ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో మండల కేంద్రమైన ఆలమూరు బస్టాండ్ వద్ద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను కొత్తపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ కేక్ కట్ చేసి ప్రారంభించారు.
ఈ సందర్భంగా జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై బండారు అంటూ నినాదాలు చేస్తూ కేరింతల మధ్య కేక్ కట్ చేశారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులకు దుస్తులు పంపిణీ చేసి స్వీట్స్ అందించారు. ఈ కార్యక్రమానికి మండలంలోని వివిధ గ్రామాల నుంచి తరలివచ్చిన కూటమి నాయకులు
మనందరి ఆరాధ్య దైవం, మన నాయకుడు, జనసేన అధ్యక్షుడు, మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆలమూరులో జనసేన నాయకులు, జన సైనికులు, కూటమి నాయకులు, పెద్దలందరూ కలిసి కేకు కట్ చేయటం, ఒక పండుగ వాతావరణంలో ఈరోజు పుట్టినరోజు కార్యక్రమం చేసుకోవడం అయితే జరుగుతుంది. అలాగే మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క స్ఫూర్తిగా తీసుకునే వారి ఆలోచన తగ్గట్టుగా సేవా కార్యక్రమాలు చేస్తూ సేవే ముఖ్యంగా భావిస్తూ ఈరోజు పంచాయతీ పారిశుద్ధ కార్మికులకి వస్త్రదానం చేయటం, స్వీట్స్ చాక్లెట్లు పంచిపెట్టుకోవడం కార్యక్రమం చేసుకోవడం అయితే జరిగింది. అయితే మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి వారికి నిండు నూరేళ్లు ఆరోగ్యాలతో, అష్టారోగ్యాలతో ఉండాలని, భవిష్యత్తులో కూడా ఇంకా మంచి మంచి పదవులు ఆరోహించాలి, మన రాష్ట్రానికి మనకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి అని ఆశిస్తూ భవిష్యత్తులో కూడా పవన్ కళ్యాణ్ గారిని మనం ముఖ్యమంత్రిగా చూడాలి మనం అందరం అని చెప్పి కోరుకుంటూ ఇలా ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలి, మనం ఎంతో ఆనందంగా ఈ కార్యక్రమాలు చేయాలి, రాష్ట్ర భవిష్యత్తును మార్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన,
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి.
నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బండారు శ్రీని గారి నాయకత్వం, బండారు శ్రీని గారి నాయకత్వం. జై జనసేన, జై హింద్.